Welcome to our channel. రాబోయే పది రోజుల్లో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో కీలక గ్రహమైన శుక్రుడు సంపదకు, అందానికి, ఐశ్వర్యానికి, విలాసానికి కారకుడు. జాతకంలో ఆయన శుభస్థానంలో ఉంటే ఆ రాశుల వారికి తిరుగుండదు. వీరికి జీవితంలో ధనం కలగటంతో పాటు సంతోషం వెల్లివిరుస్తుంది. కొంతకాలం క్రితమే పూర్వపాద నక్షత్రంలో అడుగుపెట్టిన శుక్రుడు ఈ నెల వచ్చే నెల ఒకటో తేదీ అదే నక్షత్రంలో సంచారం చేస్తాడు. దాదాపు పది రోజుల పాటు ఉండే యొక్క సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశివారు వృశ్చిక రాశివారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ధనలాభం ఉంటుంది. కొంతకాలం నుంచి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసిస్తారు. వాయిదాలు పడుతూ వస్తున్న పనులన్నీ పూర్తవుతాయి. ఒకటవ తేదీ నుంచి కూడా ఈ రాశుల వారికి తిరుగులేని ఐశ్వర్యం పొందబోతూ ఉన్నారు. మకర రాశి వారికి కూడా ఉద్యోగస్తులకు వారి యొక్క కార్యాలయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వేతనం పెరుగుతుంది. సహచర ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా పరిస్థితులన్నీ ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. ఆర్థికంగా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అధిక సమయాన్ని కుటుంబంతో గడపడానికే ప్రాధాన్యత ఇస్తారు. ఎన్నో ప్రశంసలను అందుకోబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి ప్రయాణాలు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీకు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారస్తులకు ధనలాభం కలుగుతుంది. ప్రయోజనాలు ఎక్కువగా ఉండటం వల్ల కుటుంబంలో సంతోషంగా జీవిస్తారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవడానికి ఇది గొప్ప అవకాశం. అదృష్టం తోడటం వల్ల అన్ని పనులు సులువుగా పూర్తి చేసేస్తారు. వృషభ రాశి వారికి కూడా కుటుంబంలో వాతావరణం అద్భుతంగా ఉండబోతుంది ఉంది. చాలా ప్రశాంతంగా ఉండబోతూ ఉన్నారు. ఆత్మవిశ్వాసం పెరిగి పనులన్నింటినీ పూర్తి చేస్తారు. ఆర్థికంగా మెరుగుపడుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. ఈ సమయం వల్ల ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.